Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం ముప్పై ఎనిమిది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఫకీరు మాన్యంలోకి ఆశ్రమ నిర్మాణ స్థలానికి చేరుకున్న శ్రీ స్వామివారు తనకు భోజనం తీసుకొచ్చిన కుర్రవాడితో మరుసటి రోజు శ్రీధర్రావు దంపతులు గారు ఒకసారి వచ్చి కలవమని చెప్పి పంపారు. అదేవిధంగా వారు మరుసటి రోజు ఉదయానికి శ్రీధర్రావు ప్రభావతి గారు వచ్చేశారు. అప్పటికే శ్రీ స్వామివారు తాత్కాలిక నివాసమైన పూరిపాక అప్పటికే శ్రీ స్వామివారి తాత్కాలిక నివాసమైన పూరిపాక సిద్ధమైపోయింది. అందులో రెండు కొయ్యతో చేసిన బల్లలు కూడా పెట్టారు, ఎవరైనా వస్తే కూర్చోవడానికి అనువుగా. శ్రీధర్రావు ప్రభావతి గారు వెళ్ళేసరికి శ్రీ స్వామివారు పద్మాసనం వేసుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు ఆ పాకలో. శ్రీధర్రావు గారిని చూసి నవ్వుతూ ఇలా అన్నారు, అన్నీ అమిరాయి, ఇక ఆశ్రమ నిర్మాణం దగ్గర ఉండి చూసుకోవచ్చు నేను అని అన్నారు. ఆ ఆపై ఒక్కసారిగా శ్రీ స్వామివారు గంభీరంగా మారిపోయారు. ఆ తర్వాత ఇలా అన్నారు, ఈ స్థలములో ఆ దత్తాత్రేయుడి పాదముద్రలు ఉన్నాయి, మీరు చూశారా అని శ్రీధర్రావు గారిని అడిగారు. శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ఒకరినొకరు చూసుకొని ఇలా అన్నారు, లేదండి, ఆ దత్తాత్రేయ స్వామి పాదముద్రలు మాకు తెలిసి ఇక్కడెక్కడా లేవే అని అన్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, లేదు లేదు ఉన్నాయి, మీరు చాలాసార్లు చూసి ఉంటారు, గుర్తు తెచ్చుకోండి అన్న అన్నారు స్వామివారు. అప్పుడు శ్రీధర్రావు గారికి ఈ చప్పున గుర్తుకొచ్చింది, స్వామి ఇక్కడికి దగ్గరలోనే మన్నేటి ఒడ్డున పాదముద్రలున్న ఒక శిల ఉంది, అది ఎన్ని సంవత్సరాల నాటిదో తెలియదు, కానీ మా తండ్రి గారు చిన్నప్పటి నుంచి చూసేవారట. వారి తండ్రి గారంటే మా తాతగారు హయాంలో కూడా చూశారట. మేము మా మాగాణి పొలానికి ఆ దారిలోనే వెళ్తూ ఉంటాం, ఎన్నో మార్లు చూసాము, కానీ దాన్ని మాకు శ్రీ సత్యనారాయణ స్వామి పాదాలుగా చెబుతూ ఉండేవారు. మా పిల్లలకు కూడా మేము అలానే చెప్పాము, కావాలంటే చూపిస్తాను అని అన్నారు శ్రీధర్రావు గారు. ఆ తర్వాత ప్రభావతి గారి వైపు చూసి, నువ్వు రాగలవా అక్కడి దాకా అని అన్నారు భార్య వైపు చూసి. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అమ్మను కూడా తీసుకువెళదాము, ఏమ్మా నువ్వు కూడా మాతో రా తల్లి అని అన్నారు స్వామివారు.
ఆశ్రమ నిర్మాణ స్థలము నుంచి గట్టిగా ఒకటి రెండు ఫర్లాంగుల దూరంలోనే మన్నేరు నది ప్రవహిస్తుంది. ఆ నది ఒడ్డున శిల వద్ద ఈ దత్ ఆ నది ఒడ్డునే ఈ శిలాఫలకం ఉంది. దత్తాత్రేయ స్వామి వారి పాదుకు పాదాలు పాద ముద్రలో ఉన్న శిలాఫలకం ఆ నది ఒడ్డున ఉంది. అక్కడికి శ్రీధర్రావు గారు శ్రీ స్వామి వారిని తీసుకొని వెళ్ళారు. పాదముద్రలు చెక్కినట్లుగా ఉన్న ఆ శిలాఫలకాన్ని శ్రీ స్వామివారు తదేకంగా కొద్దిసేపు చూసి అక్కడే కూర్చొని ధ్యానం చేస్తూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. సుమారు అరగంట గడిచింది. తరువాత సమాధి స్థితి నుంచి బయటికి వచ్చారు. ఇలా శ్రీధర్రావు ద శ్రీధర్రావు దంపతులతో ఇలా అన్నారు. శ్రీధర్రావు గారి దంపతులతో, అమ్మ, ఇవి సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడి పాదముద్రలు. పశ్చిమ భారతములో ఒక చోట చాలా ఎత్తైన ప్రదేశంలో ఇలానే శిల మీద ఆ దత్తాత్రేయుడి పాదముద్రలు ఉన్నాయి. గిరినార్ అనమాట. మళ్ళీ ఇక్కడే స్వామివారి పాదముద్రలు ఉన్నాయి. ఈ భూమి ఒకప్పుడు దత్తక్షేత్రం, మరుగున పడిపోయింది. నా తపస్సుకు అనువైన స్థలముగా నేను పదే పదే ఎందుకు ఆరాటపడ్డానో తెలుసా? నాకు ఈశ్వరుడు ఆజ్ఞతో పాటు ఆ దత్తుడు ఆదేశం కూడా అందింది. కనుక భవిష్యత్తులో ఇది గొప్ప పుణ్యక్షేత్రంగా మారబోతుంది తల్లి ఈ స్థ మారబోతుంది తల్లి ఈ స్థలం. శ్రీధర్రావు గారు, ఈ పాదముద్రలను శిలను భద్రపరచండి, ఆశ్రమ నిర్మాణం కాగానే అందులోనే ఉంచుదాం అని అన్నారు స్వామివారు. ఆ సమయంలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి ముఖం అత్యంత ఆనందంతో వెలిగిపోతూ ఉంది. శ్రీ స్వామివారి సాష్టాంగ నమస్కారం చేసి భక్తి పా భక్తి పా పారవస్యంలో ఆ పాదాలను తన చేతితో తడుముతూ ఆ చేతులను తన కళ్ళకు హృదయానికి అద్దుకున్నారు. ఆ దత్తాత్రేయ స్వామి వారి పాదుకుల్ని తమ కళ్ళ ముందు ఏదో అప్పుడు ఒక సంఘటన జరిగింది. తమ కళ్ళ ముందు ఏదో ఒక మెరుపులాంటి తేజం శ్రీ స్వామి వారిని తాకుతూ వెళ్ళినట్లుగా ఈ శ్రీధర్రావు దంపతులుగా దంపతులకి గోచరించింది. ఆ వెలుగు చూడలేనట్టుగా ఒక్కసారిగా వారు ఆ దంపతులిద్దరూ కళ్ళు మూసుకున్నారు. తాము ఎన్నోసార్లు ఆ దారంట వెళుతూ చూస్తున్న ఈ శిలా ఫలకంపై ఉన్నవి సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడి పాదముద్రలని ఆ దంపతులకు ఆ క్షణం వరకు తెలీదు. శ్రీధర్రావు ప్రభావతి గారు భక్తితో ఆ పాదాలకి ప్రణమిల్లారు. అక్కడ నుండి తిరిగి వచ్చేటప్పుడు శ్రీ స్వామివారు మౌనముగా ఉన్నారు. తాను ఉంటున్న పూరిపాకలోకి వచ్చి పద్మాసనం వేసుకుని కూర్చొని ఇలా అన్నారు. అవధూతలకు సాధువులకు చేసిన ఉపకారం ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. సంచిత పాపకర్మలను వాళ్ళు నిష్కామంగా చేసిన ఈ సేవ క్షయం చేసి వేస్తుంది, జన్మరాహిత్యాన్ని కలుగజేస్తుంది. మీరు చేస్తున్న ఈ సేవ, పడుతున్న ఆరాటం ఊరికే పోదు. మీ ప్రారబ్ధ కర్మలు అనుభవించక తప్పదు. కానీ ఉత్తమ గతులు లభించడం మాత్రం తథ్యం అని చెప్పి ఇలా అన్నారు. మీరిద్దరూ కూడా ఈనాటి నుంచి దత్తాత్రేయుడిగా సంబోధించండి. అమ్మ, నువ్వు మాత్రం నన్ను నాయన అని మామూలుగా పిలిచినా పలుకుతాను తల్లి అని అన్నారు.
శ్రీధర్రావు గారు తమ తమతో బండి వెనుక వచ్చిన మనుషులకు ఆనవాళ్లు చెప్పి ఆ బండిలోనే ఆ పాదముద్రల శిలను తీసుకుని రమ్మని వారిని పంపించారు. కొద్దిసేపటికే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పాదాలున్న శిలాఫలకం అవధూతగా మారిన ఆ దత్తాత్రేయుడి వద్దకు క్షేమంగా చేరింది. నేటికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిర ప్రాంగణంలో ఈ దత్తపాదములు భద్రముగా ఉన్నాయి. ఈ శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరం దర్శించిన ప్రతి భక్తుడు ఆ దత్తపాదుకులకు ప్రదక్షిణ పూర్వక నమస్కారం చేసుకుని ఆ దత్తపాదములకు ప్రదక్షిణ పూర్వక నమస్కారం చేసుకుని వెళ్ళడం ఆనవాయితీ. ఎంతోమంది తమ కోర్కెలు కోరుకుంటూ ఆ పాదాలకు ప్రణమిల్లుతారు. ఒంగోలుకు చెందిన సుప్రసిద్ధ వైద్యులు శ్రీ సునీల్ కుమార్ రెడ్డి గారు ఆ దత్తపాదములకు ఒక చిన్న గుడి కూడా ఏర్పాటు చేశారు. ఓం నారాయణ ఆది నారాయణ. అత్రి అనసూయ నందనుడు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారు చతుర్యుగ అవతారం. ఈ అవతారంలో పరిసమాప్తి లేదు. భక్తులను ముముక్షువులను ఉద్ధరించుటకు భూమి ఉన్నంత వరకు అవధూతల రూపంలోనూ సాధు పుంగవుల రూపంలోనూ అవతరిస్తూ ఉంటారని దత్త భాగవతం చెబుతుంది. భక్తులను ముముక్షువులను ఉద్ధరణలో భాగంగా వారు ఆంధ్ర మహారాష్ట్ర మీదుగా ఉత్తర కర్ణాటక, అక్కడ నుంచి గుజరాత్లో గుజరాత్ సంచరించినట్లుగా మనకి అందుబాటులో ఉన్న హిందూ మైథాలజీ గ్రంథములన్నీ విశదపరుస్తాయి. వారు సంచరించిన ప్రదేశములన్నీ జాగృతిని పొందాయి. ఆ ప్రదేశములో వారి పాదముద్రలు లభించాయి. అలా పాదముద్రలు లభించిన ప్రదేశముల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉన్నాయి. అలా పాదముద్ర లభించిన ప్రదేశములు అందులో మొగలిచెర్ల ఒకటి. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి చరిత్ర మూలముగా ఈ విషయం మనకి తెలియవచ్చింది. వారి చరిత్ర వినడం, చదవడం వారి అనుగ్రహ ఫలితమే అని నా భావన. ఇలాంటి అనుగ్రహం ఇంకా మనకి ప్రసాదించాలని స్వామివారిని మనసారా వేడుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ.